నేరేడు పళ్ళు నీ నీలాల కళ్ళు, నీ రాక కోసం కంటున్నాయి కలలు. ముద్దుగా అద్దనా గంధమే తనువంతా, ముద్దుతో వేలికే ఉంగరం తొడిగే. నేరేడు పళ్ళు నీ నీలాల కళ్ళు, నీ రాక కోసం కంటున్నాయి కలలు. అలపైన తేలే చెలి నడుము చిగురాకు, నీ గాలి సోకి ఉలికిపడు సొగసాకు. ఈ బామరేకు ఓ తామరాకు, తడిసిన మారాకు తెలిపింది మాకు. కొలనులో బామను కొనగోట తాకు, ఈ రీతిలో కోనేటిలో నీ పైటలో. నేరేడు పళ్ళు నీ నీలాల కళ్ళు, నీ రాక కోసం కంటున్నాయి కలలు. ఓ నీటి పువ్వా తెలిసినది నీ అలక, పెనిమిటివి కావా మనసు పడి కాదనక. నే స్వాతి చినుకై నీ పైన పడితే నువ్వు ఒక ముత్యాని వైపోదువేమో. చెదరని నీ నవ్వునై చేరిపోనా, జలకాలలో జలకేళిలో జలసాలలో. నేరేడు పళ్ళు నీ నీలాల కళ్ళు, నీ రాక కోసం కంటున్నాయి కలలు. ముద్దుగా అద్దనా గంధమే తనువంతా, ముద్దుతో వేలికే ఉంగరం తొడిగే. నేరేడు పళ్ళు నీ నీలాల కళ్ళు, నీ రాక కోసం కంటున్నాయి కలలు.